వైద్యులు, వాదులు అందరికీ నమస్కారం. రీసెర్చర్స్ కూడా, జ్యువెలరీ షాప్ వాళ్ళకి. ఈరోజు వెండి అంత ఎంతో కలర్తో కొంచెం ప్రూఫ్ అయ్యేది ఒకటి మీకు వీడియో చూపిస్తూ ఉన్నాను. ఇది కాస్ట్కి ఉంది, ఎవరిని కావాలని తీసుకోవచ్చు. ఇది ఏంటంటే చాలా ఫాస్ట్గా అవుతుంది యోగం ఇది. కొంత కలర్ కూడా ఉంటుంది ఆ వెండిలో, పెద్దగా ఇబ్బంది ఏం కలగదు. కలరు ఉంటుంది, ప్రూఫ్ కూడా బాగానే ఉంటుంది. ఇది నైట్ టైం వీడియో వల్ల అంతగా మీకు కలర్ కనిపించకపోవచ్చు, కానీ ఒరిజినల్గా అయితే ఇది కొంచెం రెడ్డిష్ కలర్లో ఉంటుంది. రెడ్ ఎల్లో కలిసిన కలరు వెండికి వస్తుంది. సో ప్రూఫ్ ఉంటుంది. నేను జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్గా వీడియో, జ్యువెలరీ షాప్స్ వాళ్ళకి కేవలం జ్యువెలరీ మేకింగ్లో గోల్డ్ సిల్వర్లో కలుపుకునే ఆభరణాలకి సంబంధించిన రీసెర్చర్ని. చాలామంది రసవాదులు అంటున్నారు, కానీ నేను రసవాదిని కాదు. ఈ ఫార్ములాలు అనేవి తీసుకునే వాళ్ళు ఎక్కువ జ్యువెలరీ షాప్ వాళ్ళు తీసుకుంటారు. కాస్ట్ పే చేసి తీసుకోండి ఫార్ములా. చాలామంది తెల్లగంధకం ఫార్ములా తీసుకుని సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటూ ఉన్నారంట. అది సక్సెస్ఫుల్గా ఫార్ములా అయిందని చెప్పారు. ఇప్పుడు ఈరోజు మీకు మెడిసిన్ వేసి, ఆ మెడిసిన్ ఎగిరిపోదు, వెండి మీద వేసిన మెడిసిన్ అలాగే ఉంటుంది. ఈ మెడిసిన్ వేసి ఈరోజు హీటింగ్ ఇస్తాం. హీటింగ్ ఇచ్చి ఈ వీడియోలో చూపించిన విధంగా కేవలం ఇందులో విశేషం ఏంటంటే ఒక్క పూటలోనే అయిపోతుంది మెడిసిన్. ఒక్క పూటలో మెడిసిన్ అయిపోతుంది. సిల్వర్ కూడా యాసిడ్ ప్రూఫ్ అవుతుంది. అంత ఎంతో కొంచెం అయినా రంగుతో ఉంటుంది. సో ఈ విధానాలు చాలామంది బాధలు పడుతూ ఉన్నారు. అనేక పుటాలు పెట్టి చేసే పెద్ద పని లేదు. ఇదంతా కూడా ఒకటి. నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియోలు చేయలేకపోతూ ఉన్నాను. త్వరలో మీకు మొత్తం ఒక 5-6 పాషాణాలు కట్టేటువంటి ఒక ఆయిల్ కూడా ఉంది నా దగ్గర. అది కూడా ఎలా కట్టాలి ఆయిల్తో అనేది చూపిస్తాను. అన్ని ఫార్ములాలు అన్నీ ఫ్రీగా మాత్రం ఇవ్వను, ఎంతో కొంత కాస్ట్ పెట్టుకుని మీరు వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు కాస్ట్ అనేది చెప్తాను, దాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు నేను త్వరలో చేయబోయేది ఏంటంటే అన్ని పాషాణాలు అంటే మ్యాక్సిమం చాలా వరకు పాషాణాలు కడుతుంది. అన్ని పాషాణాలు అని నేను చెప్పను, చాలా వరకు తాళకం కానీ, అట్లాగే మనిషులు కానీ, అట్లాగే ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి, గంధకం కానీ, వీటినన్నిటినీ కట్టేటువంటి ఒక ఆయిల్, అది కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసే విధానాలు కూడా ఉన్నాయి, ఫార్ములాలు. అంచేత ఒకసారి మీరు కాంటాక్ట్ చేస్తే పెడతాను, అది కూడా వీడియో పెడతాను త్వరలో, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఇది తీసాను.
ఈ సిల్వర్ లైట్ కలర్తో ఉంటుంది. అయితే ఇప్పుడు నైట్ టైం వీడియో వల్ల కలరు కనపట్టలేదు. దీన్ని తీసి బాగా శుద్ధి చేసుకొని, చక్కగా బాగా తోముకొని శుద్ధి చేసుకొని, అంటే మందు కొంచెం ఎక్కువ వేసాను. నేను ఎప్పుడు మందు బాగా ఎక్కువ వేస్తూ ఉంటాను. దానికి కారణం ఏంటంటే ఎక్కువ మందు వేసినా కూడా అక్కడ పూజ పగలకుండా సాగాలి. ఇదే నా కాన్సెప్ట్. చాలా ఎక్కువ మందు వేసాను, అది అర గ్రామ్ కూడా లేదు నా సిల్వరు. కానీ నేను కుమారు గ్రామున్నర 2 గ్రాముల మందు కూడా వేసాను. అయినా కూడా ఇది పగలకూడదు, సాగాలి. సరే, కలరు ప్రూఫ్ విషయం ఎలా ఉన్నా ముందు మందు వేస్తే కొట్టిన సాగాలి కానీ పగలకూడదు. ఇది కాన్సెప్ట్. ఇప్పుడు ఇది కూడా పగలలేదు, దీన్ని కొడతా ఉన్నా కూడా సాగుతుంది. ఇది ఏమాత్రం పగలదు. నైట్రిక్లో వేస్తే రంగుగా ఉంటుంది ఇది పూజ. మీరు బయట కలర్ కూడా కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీ మినిమం కలర్ ఉంటుంది, యాసిడ్కి నిలుస్తుంది, మెత్తగా ఉంటుంది. ఎందుకంటే క్లారిటీకి కూడా తయారు చేసుకోవచ్చు. కంగారు కంగారుగా మీకు ఎడ్యుకేషన్ పర్పస్గా చెప్పడం వల్ల ఇలా చూపిస్తున్నాను. ఇది ఈజీగా అంటే ఒక అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కూడా చేసుకునేలాగా అంత ఈజీ అనేటువంటి ఫార్ములా. పైగా భయంకరమైన కెమికల్స్ ఏం లేవు. చాలా తక్కువ ఖర్చులో ఈజీగా మూలికలు లేకుండా పాషాణాలు కట్టుకోవాలనే వాళ్ళందరికీ కూడా మంచి మీకు అందరికీ కూడా ఈ రకమైనటువంటి ఆయిల్స్ మీకు బాగా ఉపయోగపడతాయి. ఇది కొట్లో దొరికే ఆయిల్ కాదు, మనం తయారు చేసుకోవాలి. దాంతో చేసిందే ఇది. దీంతో ఒక పాషాణం కట్టి సిల్వర్ మీద వేస్తే సరిపోతుంది. చాలా వరకు కలర్ వస్తుంది. జ్యువెలరీ షాపుల వాళ్ళకి కలుపుకోవడానికి క్యారెట్ కొంచెం బాగుండటానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. నేనైతే చేసుకోమని చెప్పను, లైక్ షేర్ చేయమని చెప్పను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంలో కొత్త వీడియోలు వస్తాయి కాబట్టి మీకు తెలుస్తాయి ఎప్పుడు వీడియో పెట్టాను, ఏం పెట్టాను అనేది మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్ ఆల్ అని చెప్పేసి ఓపెన్ చేసుకోండి, మీకు అన్నీ వస్తాయి. చాలామంది అంటూ ఉన్నారు, గురూజీ మీరు పెట్టారు మేము చూడలేదు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఎందుకంటే నేను చెప్పలేదు కూడా. ఇప్పుడు ఇది ఇన్నర్ కలరు కొంచెం తోమాలి, బాగా తోమితే ఇన్నర్ కలర్ లోపల ఉండే కలర్ బయటకు వస్తుంది. అట్లానే ఇంకా వీడియోలు ఉంటాయి. ఐరన్ రసము కలిపి కరిగించి ఏక మెటల్ చేసేటువంటి విధానం కూడా ఉంది. అయితే అవన్నీ కూడా వీడియోలు పెట్టలేనివి, ఎందుకంటే వీడియోలు తీయటం చాలా కష్టము, సెల్ కరిగిపోతుంది. ఇప్పటికే సెల్ డ్యామేజ్ చాలాసార్లు 2-3 సార్లు హీట్ ఎక్కడం వల్ల అది మాల్ ఫంక్షన్ అయింది. అయినా కూడా వీడియో పెడతాను. ఇది నిలువు గీటు పెడుతున్నాను. ఎప్పుడు నిలువు గీటు అడ్డగీటు 2 గీట్లు ఉంటాయండి. అడ్డగీటు అంటే మనం సాగొట్టినటువంటి వెండిని అడ్డంగా పెట్టి పూజని రుద్దటం, అదొక రకమైన కలర్ పడుతుంది. నిలువు గీటులో కలర్ ఎక్కువ కనిపించదు. ఎందుచేతంటే మనకి ఎప్పుడైతే నిలువు గీటు కట్టామో ఆటోమేటిక్గా అది చాలా షార్ప్గా పడుతుంది. ఇప్పుడు గీటు మంచి గీటు ఉంటుంది. ఇది నైట్రిక్ కూడా దిగుతుంది.
ఆ తర్వాత ఏమవుతుందో నాకు తెలియదు, ఎందుకంటే నేను రీసెర్చ్ చేస్తాను అంతే. మీరు రకరకాలుగా వెండి, అదేవిధంగా డెన్సిటీ వెండి, మీరు ఏ మామూలు వెండి మీద ఏ మందు వేసినా సరిగ్గా పనిచేయదు. డెన్సిటీ వెండి తయారు చేసే విధానం కూడా ఈ కొంచెం ఉండేటువంటి విధానం కూడా ఉంది. అయితే వీడియోలు పెడతాం కొంచెం కష్టం అవి. త్వరలోనే మీకు సిల్వర్ మీద ఇంకా 4-5 వీడియోలు ఉంటాయి. అట్లనే చాలామంది ఐరన్ సింధూరం కూడా ఫార్ములా తీసుకున్నారు నా దగ్గర. వాళ్ళందరూ కూడా ముందుకు పోతూ ఉన్నారు. ఎక్కువ మంది తెల్లగంధకము, ఐరన్ సింధూరము తీసుకున్నారు. కొంతమంది ఇంగ్లీష్ కట్టు కూడా ఎక్కువ మంది తీసుకున్నారు. సీసం కూడా చాలామంది అడిగారు. ఎందుకంటే నేను నా వీడియోలో ఉన్నటువంటి సీసము అసలు ఎక్కడ లేదు. ఆ సీసపు కట్టు సింగిల్ కెమికల్తో సీసపు కట్టు వీడియో చూసి సీసము కలర్ ఉంటుంది, గీటు పెట్టి యాసిడ్ వేస్తే కలరు మారుతుంది. అట్లాంటి ఫార్ములాలు మన కాడ ₹1 కోటి ఉన్నా కూడా ఫార్ములాలు కావాలంటే మళ్ళీ రావు. మంచి ఫార్ములాలు ఉండేవి. దీని ద్వారా ఎవరైనా ముందు విధానాలు ఉంటే తీసుకోవచ్చు. నాకైతే అక్కడి వరకు తెలుసు. అలాగే కోప్రస్ కర్పూర సింధూరం కూడా చాలామంది ఫార్ములాలు అడుగుతూ ఉన్నారు. అయితే కొంతమందికి ప్రస్తుతానికి ఫార్ములాలు అవైలబిలిటీ లేవు. అవైలబిలిటీ ఉన్నాక ఇస్తామని చెప్తా ఉన్నాము. రోజు కనీసం ఫస్ట్ మెసేజ్ పెట్టమని నేను అందరినీ వేడుకుంటున్నాను. రోజుకి 200 మంది దాకా అలా కాల్స్ వస్తున్నాయి నాకు. సో దయచేసి కాల్స్ చేస్తే మిగతా వాళ్ళకి బిజీ వస్తుంది. కొద్దిగా తీసుకొని చూసుకోండి. అట్లనే చాలామంది పాదరసం గురించి అడుగుతూ ఉన్నారు. రసకట్టు పెట్టడం అనేది అంత ఈజీ కాదు. అయితే ఏకమూలికతో రసబద్ధం పెడతాను త్వరలో. కొద్దిగా నేను కొంచెం ఖాళీ అయితే పెడతాను. సో నెక్స్ట్ సెకండ్ ఏంటంటే సత్తుకట్టు కూడా చాలామంది తీసుకున్నారు. అంటే మన సత్తుకట్టు గొప్పతనం ఏంటంటే కరిగిన తర్వాత సీసంలాగా పాకదు. అది మన సత్తుకట్టు యొక్క విధానం. ఇది ఇప్పుడు చూడండి వెండి ఎలా ఉంది, వెండి కలరు కనపడుతుంది మీకు. అడ్డగీత గీసేటప్పుడు కలర్ కనపడుతుంది గీట్లో. ఓకే, ఓ మాదిరి లైట్ కలర్తో బాగుంటుంది, మెటలు సాగుతుంది, పగలదు. మీరు దాన్ని ముందు ఏమైనా మెడిసిన్ వేసుకోవాలనుకున్నప్పుడు దీన్ని వేసుకోవచ్చు. తొందరలో డెన్సిటీ వెండి కూడా మీకు చూపిస్తాను. డెన్సిటీ వెండి చాలామంది ఏయో రకాలుగా చేస్తున్నారు, అట్లా కాదు. మనం కొన్ని కెమికల్స్ తోటి డెన్సిటీ వస్తుంది. అవి మన మామూలుగా మనం తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు. పెద్దగా ఇబ్బందికరమైన ఏమీ ఉండవు. ఇప్పుడు అడ్డగీటు చూడండి, గీటు చూపిస్తూ ఉన్నాను. మీకు చెప్పేది వేరు, నేను చూపించేది వేరు. కానీ నేను చెప్పే విధానాల గురించి చెప్తా ఉన్నాను. ఇక్కడ గీటు కూడా చూసుకోండి. ఇది నైట్రిక్లో ఉడకపెడితే మనకి చక్కగా మట్టి కూడా దిగుతుంది.
ఇదే మన మంచి విధానం. త్వరలో రసమెటలు కూడా పెడతాను. అయితే ఫార్ములాలు చెప్పను కానీ చూపిస్తాను. ఎడ్యుకేషన్ పర్పస్గా తీసుకోండి. పాదరస మెట్టలు కూడా ఇద్దరు ముగ్గురు తీసుకున్నారు నా దగ్గర. అయితే అంటే ఎక్కువ మంది అడిగారు కానీ కొంతమందికి కుదరలేదు ఇవ్వటం. మిగతా వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు కూడా దాన్ని చేస్తూ ఉన్నారు. నాకు కామెంట్స్ వస్తూ ఉన్నాయి. సార్ మీరు చాలా బాగా చెప్తా ఉన్నారు, మీరు చేసినవి అవుతుంది సక్సెస్ఫుల్గా, విధానాలన్నీ బాగుండాయని కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు. ఈ వీడియో చివరిలో కామెంట్స్ కూడా పెడతాను. వాళ్ళని అనుమతి తీసుకునే పెడతా ఉన్నాను నా వాట్సాప్కి. అయితే కొన్ని ఛానల్స్ వాళ్ళు ఫోన్ చేసి సార్ ఇట్లాంటివి బయటకు చూపించకండి అని వాదము కొంచెం మీరు కొన్ని కట్లు డైరెక్ట్గా కూడా పెట్టారు, అలా పెట్టొద్దు, కొన్ని దాయండి అని కొన్ని సజెషన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. అయితే మనుషులు అనేక రకంగా ఉంటారు. వాళ్ళ ఛానల్స్ గురించి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. అనేక రకాలు. నేను ఒకటే చెప్పా, ఏది చూపించాలో ఏంటో అది ఏదో కొంతైనా. ఇప్పుడు నవసర్ కట్టు పెట్టా ఆ సల్ఫ్యూరిక్ యాసిడ్తో, దాని గురించి చాలామంది యూట్యూబర్స్ కొంతమంది అట్లాంటి కట్లు మీరు పెడితే అట్లా సార్ మనకి చాలా మంచి కట్టు, అలాగే 1200 డిగ్రీల నవసార్ కట్టు కూడా చాలా గొప్పది, వీటితో పనులు అవుతాయి అని మాకు తెలుసు అని చెప్తా ఉన్నారు. నేను ఎప్పుడన్నా సార్ మీరు దయచేసి నేను రసవాదిని కాదని గుర్తుపెట్టుకోండి, నేను ఒక రీసెర్చరు, రీసెర్చ్ చేస్తా పోతాను. ఏదన్నా సక్సెస్ఫుల్గా నా వరకు రీసెర్చ్ అయితే అది మాత్రం యూట్యూబ్లో పెడతాను. దీనివల్ల ఎవరికీ నష్టం లేదు. ఒక యోగం నేను ఫ్రీగా పెట్టాను, అదేంటంటే సల్ఫ్యూరిక్ యాసిడ్తో నవసారం కట్టు, అది కూడా లేత కట్టే, పెద్ద గట్టి కట్టు కాదు అని చెప్పి అన్నాను. ఇలా ఉంటాయి, ఏ రకరకాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కలర్ చూడండి, కలర్ కూడా బాగుంటుంది. పూజ కాంటాక్ట్ చేయండి.